నూట ఎనిమిది దివ్యదేశాలలో మూడవ దివ్యదేశమైన తంజమామణి కోయిల్ ఆలయం గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఇక్కడ వేంచేసి ఉన్న స్వామికి నీలమేఘ పెరుమాళ్ అని పేరు. అమ్మవారు సెంగమలవల్లి తాయారు. ఇక్కడ ఉన్న పుష్కరిణి కన్యా పుష్కరిణి. అమృతతీర్థ సమీపంలో సౌందర్య విమానంలో తూర్పు ముఖంగా ఆసీనుడై భక్తులకు దర్శనమిస్తాడు స్వామి. ఈ స్వామి పరాశర మహర్షికి ప్రత్యక్షమయ్యాడు. ఈ దివ్యదేశానికి తిరుమంగయాళ్వార్లు మంగళాశాసనం చేశారు. ఇదే తంజమామణి కోయిల్ ఆలయంలో తంజయాళి నరసింహస్వామి ఆలయం కూడా కలదు. ఇది సూర్య పుష్కరిణి తీరంలో శ్రీ రామతీర్థ సమీపంలో వేద సుందర విమానంలో తంజనాయకి అనే అమ్మవారితో శ్రీ నరసింహస్వామి రూపంలో తూర్పు ముఖంగా కూర్చొని దర్శనమిస్తాడు స్వామి. ఈ స్వామి మార్కండేయ మహర్షికి ప్రత్యక్షం అయ్యాడు. తమిళనాడులో ప్రసిద్ధ నగరం తంజమామణి కోయిల్. ఇక్కడ వేంచేసిన శ్రీహరి ముగ్గురు రాక్షసులను సంహరించి మూడు రూపాలలో భక్తులకు దర్శనమిస్తున్నాడు. మొదటిది తంజమామణి కోయిల్, రెండవది తంజయాళి, మూడవది మణికుండ్ర పెరుమాళ్ కోయిల్. ఈ మూడు క్షేత్రాలను కలిపి ఒకే క్షేత్రంగా పరిగణిస్తారు. మణికుండ్ర పెరుమాళ్ల సన్నిధిలో శ్రీరామతీర్థ సమీపంలో మణికూడ విమానంలో అంబుజవల్లి సమేతుడై భక్తులకు అనుగ్రహిస్తున్నాడు. ఇలా మూడు రూపాలలో వేంచేసి ఉండడానికి ఒక చిన్న కథ ఉంది. పూర్వం దేవదానవులు క్షీరసముద్రాన్ని చిలికితే అందులో నుంచి అమృతం పుట్టింది. ఆ అమృతం రాక్షసులకు దక్కకుండా మోహిని రూపంతో వారిని సమ్మోహితులను చేసి దేవతలకు మాత్రమే అందించాడు శ్రీహరి. ఇలా అమృత ప్రదానం చేసే సమయంలో పరాశరుడనే మునిపుంగవుడు దేవతలతో పాటు తాను కూడా అమృతాన్ని పానం చేశాడు. అంతేకాదు, అమృతంలో కొంత భాగం తీసుకొని తన ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఇంతవరకు తనతో సహజీవనం చేస్తున్న వృక్షాలకు, జంతువులకు ఇలా అందరికీ పంచాలని భావించి కొంత అమృతాన్ని తీసుకొని భూమికి బయలుదేరాడు. అమృతంతో బయలుదేరే పరాశర మహర్షిని చూసి ఇంద్రుడు అన్నాడు, ఓ మహానుభావ, నీవి అమృతాన్ని భూమికి తీసుకొని పోతున్నావు. మార్గమధ్యంలో రాక్షసులు దాన్ని అపహరించవచ్చు, లేదా ఏ దుష్టుల బారినైనా పడవచ్చు. ఈ పని అంత ఉచితం కాదేమో ఆలోచించండి అన్నాడు. కానీ ఆ మహర్షి ఆ మాట వినకుండా అతి జాగ్రత్తగా అమృతాన్ని తెచ్చి దాన్ని తన ఆశ్రమంలో ఉండే ఒక పుష్కరిణిలో కలిపాడు. ఇంకేముంది, పుష్కరిణిలోని జలమంతా అమృతంగా మారిపోయింది. ఆ జలాన్ని పానం చేసిన జంతువులు, వృక్షాలు మొదలైనవన్నీ నవనవలాడుతూ ఏపుగా పెరిగాయి.
ఇంతలో ఒక ఆపద. భూమండలంలో పెద్ద క్షామం వచ్చింది. పన్నెండు సంవత్సరాలు వర్షాలు లేక పంటలు పండలేదు. ప్రాణికోటి ఆహారానికి నకనకలాడిపోతోంది. కానీ పరాశర మహర్షి ఆశ్రమం మాత్రం పచ్చగా ఉంది. ఫలవృక్షాలు విరగకాచాయి. పంటలు సమృద్ధిగా ఉన్నాయి. ఆహారాన్వేషణలో ఉన్న తంజకుడు, దండకుడు, తారకుడు అనే ముగ్గురు రాక్షసులు పరాశర మహర్షి ఆశ్రమం పచ్చగా ఉండడం చూసి అక్కడికి వచ్చారు. ఆశ్రమంలో ఉండే పుష్కరిణిలో నీరు త్రాగేటప్పటికీ వారికి ఎక్కడా లేని బలం వచ్చింది. ఆ బలంతో వారు ఆశ్రమవాసులను అందరినీ పీడించడం ప్రారంభించారు. ఆశ్రమవాసులు పడే బాధను చూసి పరాశరుడు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ప్రార్థించాడు. బ్రహ్మ ఆ పని తన వల్ల కాదని చెబుతూ పరమశివుని ఆశ్రయించమన్నాడు. వెంటనే మహాముని శివుని ఆశ్రయించాడు. పరమశివుడు, మహాముని, బలగర్వితులైన ఆ రాక్షసులను సంహరించడం నా చేతిలో పని కాదు. వారు శ్రీమన్నారాయణుని వల్లనే సంహరింపబడాలి. కనుక నువ్వు నారాయణుని ప్రార్థించు. అంతవరకు నీకు రక్షణగా చండికాదేవిని పంపుతాను అని అంటూ చండికను పంపించాడు. చండిక మహర్షితో పాటు ఆశ్రమానికి వచ్చింది. ఇంతలో ఆ రాక్షసులు అక్కడికి వచ్చి ఆశ్రమాన్ని ధ్వంసం చేయడం ప్రారంభించారు. అది చూచి చండిక ఆగ్రహంతో తన శూలాయుధాన్ని వారిపై ప్రయోగించింది. ఆ ఆయుధానికి తంజకుడు నేలకూలాడు. అది చూసి తారకుడు అనే రాక్షసుడు పుష్కరిణిలోని అమృతతీర్థాన్ని తెచ్చి తంజకుడి మీద చల్లాడు. తంజకుడు తిరిగి జీవించి యుద్ధానికి తలపడ్డాడు. ఇంతలో పరాశరుని ప్రార్థన విని శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. రాక్షసులు పునర్జీవితులు కావడానికి కారణమైన అమృతాన్ని ఆ పుష్కరిణిలో నుంచి తొలగించాలి అనుకున్నాడు. పూర్వం హంసావతారాన్ని ధరించిన వాడు కావడం చేత పుష్కరిణిలో ఉండే నీళ్లలో నుంచి అమృతాన్ని వేరు చేసేశాడు. తరువాత తంజకునితోనూ దండకునితోనూ తాను యుద్ధం చేస్తూ తారకుని సంహరించమని చండికాదేవిని ఆజ్ఞాపించాడు శ్రీహరి. తంజకుడు ధనుర్బాణాలు తీసుకుని విష్ణువుపై యుద్ధానికి తలపడ్డాడు. అతడు ప్రయోగించిన బాణాలన్నీ శ్రీహరి శరీరం మీద పడగానే పువ్వులుగా మారిపోయాయి. ఇది చూసిన తంజకుడికి చాలా కోపం వచ్చింది. ఇలా కాదని వాడు మదపుటేనుగుగా మారి ఒక సాలవృక్షాన్ని పెగిలించి విష్ణువుపైకి రాసాగాడు. అది చూసిన శ్రీహరి నరసింహ రూపాన్ని ధరించి రాక్షసుణ్ణి గోళ్లతో చీల్చేయాలి అనుకున్నాడు. నరసింహుని చూసిన రాక్షసుడు భయభ్రాంతుడై తిరిగి తన తంజక రూపంలోకి వచ్చేశాడు. కానీ స్వామి వాణ్ణి విడిచిపెట్టక వాడి వక్షస్థలాన్ని చీల్చి చంపేశాడు.
దండకుడు అమృతవాహిని తీర్థాన్ని తెచ్చి తంజకుడి మీద పోశాడు. కానీ అందులో నుంచి అమృతాన్ని తొలగించిన కారణంగా వాడు తిరిగి బతకలేదు. తంజకుడు అనే రాక్షసుడు మరణిస్తూ శ్రీహరిని ఇలా ప్రార్థించాడు. స్వామి, నీ చేతిలో మరణించడం నిజంగా నా అదృష్టం. నాదో చిన్న కోరిక. నువ్వు నన్ను ఏ రూపంలో అయితే సంహరించావో అదే రూపంలో ఇక్కడ వేంచేసి ఉండి భక్తులను అనుగ్రహించు. నా పేరు చిరస్థాయిగా ఉండే విధంగా ఈ క్షేత్రానికి నా పేరు పెట్టు అని ప్రార్థించాడు. శ్రీహరి అతని కోరికను మన్నించి ఈ క్షేత్రానికి తంజపురి అనే పేరు పెట్టాడు. శ్రీమన్నారాయణుడి చేతిలో హతుడైన కారణాన తంజకుడు పరమపదం చేరుకున్నాడు. ఇతడు పూర్వజన్మలో మనువు కుమారుడు, గొప్ప విష్ణుభక్తుడు. శాపవశాన రాక్షసునిగా జన్మించి శ్రీహరి చేతిలో మోక్షాన్ని పొందాడు. తంజకుడు మరణించడం చూసి దండకుడు కోపావేశంతో నరసింహుని మీదకు యుద్ధానికి వచ్చాడు. కానీ నరసింహుడు అతన్ని కూడా చంపేశాడు. ఇక చండిక ప్రళయభయంకరంగా యుద్ధం చేస్తూ తారకుణ్ణి సంహరించింది. విష్ణువు ఆమె శక్తి సామర్థ్యాలను ప్రశంసిస్తూ ఆమెకు ఏకవీరాదేవి అనే పేరు పెట్టాడు. ఇలా ముగ్గురు రాక్షసులు సంహరింపబడిన క్షేత్రం ఈ తంజమామని కోయిల్. పూర్వం ఈ క్షేత్రం వంబులాంసోలై అనే ప్రదేశంలో ఉండేదట. సుమారు రెండు వందల యాభై సంవత్సరాల క్రిందట ఈ ఆలయాన్ని అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ నిర్మించారు. తిరుమంగై ఆళ్వార్లు వంబులాంసోలై మామదిల్ తంజమామని కోయిల్ అని వారి దివ్య ప్రబంధంలో ప్రస్తుతించడమే దీనికి సాక్షి. అలాగే మణికున్న పెరుమాళ్ సన్నిధి కూడా పూర్వం కాలిమేడు అనే ప్రదేశంలో ఉండేదని చెబుతారు. ఈ క్షేత్రస్వామిని పూదత్తాళ్వార్లు, నమ్మాళ్వార్లు, తిరుమంగయాళ్వార్లు కీర్తించారు. నాకు తల్లి, తండ్రి, చుట్టము, ప్రభువు సర్వస్వం శ్రీమన్నారాయణుడే అంటూ ఆ నారాయణ నామాన్ని తాను దర్శించినట్లు తిరుమంగయాళ్వార్లు భక్తితో పాడారు.
ఈ క్షేత్రంలో విశేషంగా వృషభమాసం విశాఖ తీర్థోత్సవం పది రోజులు, నీలమేఘ పెరుమాళ్ బ్రహ్మోత్సవాలు, మీనమాసం ఉత్తర తీర్థోత్సవంగా పది రోజులు మణిక్కున్న పెరుమాళ్ బ్రహ్మోత్సవాలు, మేషమాసం శ్రవణ తీర్థోత్సవంగా పది రోజులు సింగ పెరుమాళ్ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ క్షేత్రం తంజావూరు నగరానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఓం తంజమామణిపుర నివాసాయ శ్రీరమ్యాబ్జవల్లీ ప్రియాయ శ్రీనీలమేఘాయ నమః.